మిత్రులారా, Venkataramana galam శీర్షిక నుంచి ఈ పద్యం ఒక్కసారి వినండి. ఈ పద్యం క్లుప్తంగా ఏంటంటే, ఓ నరసింహ, నేను ఎంతగా ప్రార్థించినను నీకెందుకు దయగలగట్లేదు, ఎన్నిమార్లు పిలిచినా పలుకవేమి అని చెప్పి చాలా ఆర్తిగా ఆయన స్వామివారిని వేడుకుంటూ పాడుతున్నాడు. ఈ పద్యం ఒక్కసారి వినండి. నేనెంత వేడిన నీకేల దయరాదు, పలుమారు పిలచిన పలుకవేమి. నేనెంత వేడినా నీకేల దయరాదు, పలుమారు పిలచిన పలుకవేమి. పలికిన నీకున్న పదవేమి పోవును, మోమైన పొడచూపవేమి నాకు. పలికిన నీకున్న పదవేమి పోవును, మోమైన పొడచూపవేమి నాకు. శరణు జొచ్చిన వాని సవరించవలెగాక, పరిహరించుట నీకు బిరుదుగాదు. నీ దాసులను నీవు నిర్వహింపక ఉన్నా పరులెవ్వరగుదురు పంకజాక్ష. శరణు జొచ్చిన వాని సవరించవలెగాక, పరిహరించుట నీకు బిరుదుగాదు. నీ దాసులను నీవు నిర్వహింపక ఉన్న పరులెవ్వరగుదురు పంకజాక్ష. దాత దైవంబు తల్లియు తండ్రి నీవే, నమ్మియున్నాను నీ పాద నలినములను. దాత దైవంబు తల్లియు తండ్రి నీవే, నమ్మియున్నాను నీ పాద నలినములను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర.
దీని అర్థం ఒక్కసారి వినండి. నరసింహ, నేను ఎంతగా ప్రార్థించినను నీకు ఎందుకు దయగలగట్లేదు? ఎంత ప్రార్థించినను నీకెందుకు దయగలగట్లేదు? ఎన్నిమార్లు పిలిచినా పలుకువేమయ్యా? పలికినా నీకున్నట్టు అధికారం ఏమి పోవును? నీ ముఖమైన నాకెందుకు చూపవు? శరణన్న వానిని రక్షింపవలే గాని విడిచివేయటం గొప్పదనం కాదు. శరణన్న వానిని రక్షింపవలే గాని విడిచివేయుట నీకు గొప్పదనం కాదు. నీ దాసులను నీవు కాపాడకున్నా పరులెవ్వరు కాపాడుదురు? పద్మము వంటి నేత్రములు కలవాడా, నాకు దాతయు దైవము తల్లి తండ్రివి నీవే. నీ పాదపద్మములను నమ్మి ఉన్నాను. నీ పాదపద్మములను నమ్మి ఉన్నాను అని దీని అర్థం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మ.